ప్రభాత సమయాన అడవి తేజోమయంగా కనిపిస్తూ, ప్రకాశవంతమైన రెక్కలతో పక్షులు ఆకాశంలో ఎగురుతూ, దూరంలో ఉన్న జలపాతం సూర్యకాంతిలో మెరుస్తోంది. అడవిలో ఒక చిన్న పిల్లవాడు జుత్తు గుబురుగా, నడకలో పాదరహితంగా తిరుగుతుంటాడు. అతని కళ్లలో ఆశ్చర్యం మెరుస్తోంది. అడవి జంతువులను గమనిస్తూ, చేతిలో ఉన్న చిన్న కవ్యతో నేలను తడముతూ ముందుకు సాగుతాడు. బాలుడు కొన్ని స్నేహపూర్వక జంతువులను కలుసుకుంటాడు. ఒక చురుకైన కోతి, తెలివైన తాబేలు, రంగురంగుల పిచ్చుక. కోతి కొమ్మల మధ్య ఊగిపడుతూ ఆడుకుంటుంది. తాబేలు నెమ్మదిగా ఆకులను మెల్లగా నములుతుంది. పిచ్చుక చెట్టుపై కూర్చుని అడవి రహస్యాలను చెప్తుంది. బాలుడు మరియు అతని జంతు స్నేహితులు అడవిలో సాహస ప్రయాణం మొదలుపెడతారు. వాళ్లు రాళ్లు కొండలు ఎక్కుతూ చిన్న వాగులను దాటుతారు, రహస్యమైన గుహలను కనుగొంటారు. అడవి పటపటలాడే పురుగుల శబ్దంతో, ఆకుల గలగలతో జీవం పోసుకుంటుంది. ఆకస్మాత్తుగా అడవి నిశ్శబ్దంగా మారుతుంది. నీడల నుండి ఓ నల్లపులి పసుపురంగు కళ్లతో బయటకు వస్తుంది. దాని భయంకరమైన కళ్ళు చూసి బాలుడు మరియు అతని స్నేహితులు భయంతో గమనం నిలిపివేస్తారు. పిచ్చుక గట్టిగా కేకలు వేయగా పులి ఉలిక్కిపడుతుంది. బాలుడు మరియు అతని స్నేహితులు చెట్ల కొమ్మలపైకి ఎగబాకి పారిపోతారు. తాబేలు క్రమంగా వంగిన దారిపై నడుస్తూ పైకి చేరుకుంటుంది. పులి మెల్లగా నీడల్లో కలిసిపోతుంది. సూర్యాస్తమయం సమయంలో బాలుడు తన జంతు స్నేహితులతో పెద్ద చెట్టు కొమ్మపై కూర్చుని అడవి వైల్డుగా ఉన్నా అందులో స్నేహం, ధైర్యం, ఆశ్చర్యమున్నాయని అతనికి తెలుస్తుంది.